Hi, hello everybody, welcome back to our channel. Friends, నేను ఈరోజు మొక్కలకు నీళ్లు పోద్దామని చెప్పి టెర్రస్ మీదకి వెళ్ళాను. వెళ్తుంటే ఎండ ఎక్కువగా ఉంది. మొక్కలకు నీళ్ళు అయితే పోసేసి వచ్చేస్తుంటే నాకు పైన మొక్కలు కనిపిస్తున్నాయి కానీ కింద మొక్కలు కనిపించట్లేదు. కింద ఉన్న మొక్కలన్నీ తీసుకెళ్ళి పైన పెట్టేశాను. ఆల్రెడీ ఇంట్లో మనీ ప్లాంట్ ఉండాలి. మనీ ప్లాంట్ని కూడా తీసుకెళ్ళి రూట్స్ వచ్చినాయి కదా అని టెర్రస్ మీద సాయిల్లో అయితే పెట్టేశాను. ఆ సాయిల్లో పెట్టినవి అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, చాలా ఎదుగుతున్నాయి. పాదు ఉండట్లేదు కదా, పాదు లేదు, తీగ లేదు, ఎందుకు ఇంత పెద్దగా ఉండడం అని చెప్పి నేను 4 స్టెమ్లు అయితే నేను కట్ చేశాను. చిన్న చిన్నగా కట్ చేసి లీవ్స్ని అయితే బాటిల్లో పెట్టుకుందాము అని చెప్పి ఇదివరకు ఉండాలి. పాత ఫస్ట్ నుంచి నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, పాత వీడియోల్లో ఉండాలి కదా, మీరు చూసారు. అవి తీసేసాను అనమాట. అవి తీసేసి చాలా మొక్కలు చేశాను నేను. ఇవైతే నేను బాటిల్స్లో వేసుకుందామని తెచ్చి స్టెమ్స్ అయితే కట్ చేసుకుని తెచ్చుకున్నానండి. కిందకి తెచ్చుకొని నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ట్యాప్లో వాటర్ వేస్తుంటే అంత గ్రోతింగ్ అయితే అనిపించడం లేదు నాకు. మినరల్ వాటర్ అయితే బెస్ట్ అని చెప్పేసి నేను మినరల్ వాటరు తీసుకున్నాను. మినరల్ వాటర్ తీసుకొని ఆ బాటిల్ అయినా శుభ్రంగా క్లీన్ చేశాను. దీంట్లో పాత లీవ్స్ అయితే ఉన్నాయి, మూడే మూడు లీవ్స్ ఉన్నాయి. చాలా డల్గా అయిపోయినాయి. ఇంకా అవి వాటిని సాయిల్లో పెడదాం అనుకుని ఎందుకు లేని వదిలేసాను. వాటిని అయితే తీసాను నేను. ఇప్పుడు చూడండి, రాళ్ళు మమ్మీ వాళ్ళ అక్వేరియంలో ఇంట్లో అనమాట. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను తెచ్చుకున్నాను, అక్వేరియంలో వేసుకున్నాను. అక్వేరియంలో తీసేసాను అనమాట. ఇప్పుడు తీసేసి ఇందులో అయితే కొంచెం బాగా కనిపిస్తాయి. గాజు బాటిల్ అయితే కలర్ఫుల్గా ఇంకా బాగా కనిపిస్తాయి. నేను నా దగ్గర ఆల్రెడీ వాటర్ బ్యాంబో ఉంది, వాటర్ బ్యాంబోలో కూడా ఉన్నాయన్నమాట. వాటర్ బ్యాంబోలో ఉన్నాయి, అలానే ఇందులో కూడా వేసాను నేను. ఇందులో కూడా వేసి పాత లీవ్స్ అయితే తీసి ఇందులో అయితే రాళ్ళు శుభ్రంగా క్లీన్ చేసి వేసుకున్నాను. చూడండి, ఇది బాటిల్, నాదే బాటిల్, బాగా ప్లెయిన్గా కనిపిస్తుందని. ఇక్కడ థర్డ్ ఫ్లోర్లో నాకు ఫ్రెండ్ ఉంది, కేరళ అమ్మాయి. తను నాకు పెయింటింగ్ అయితే వేసి ఇచ్చింది. బాటిల్ పెయింటింగ్ వేసి కొంచెం కలర్గా కనిపిస్తుంది, కలర్ఫుల్గా అని చెప్పేసి పెయింటింగ్ వేసింది. ఆల్రెడీ ఇంకొక బాటిల్ కూడా వేసింది. నేను స్టార్టింగ్ వీడియో చేశాను, వీడియో చేసినప్పుడు చెప్పాను కూడా నేను మీకు. చాలామంది వాయిస్ అయితే రావట్లేదు అని చెప్పేసి అన్నారు. అది దాంట్లో అయితే తెలీదు సరిగ్గా ఎవరికీను. ఇదైతే మళ్ళీ మొన్నటి వరకు అయితే ఖాళీగా అలా ఉంచేసాను. ఇప్పుడైతే నేను ఓన్లీ లీవ్స్ ద్వారాగానే పెంచానండి. ఓన్లీ లీవు ఇలానే ఇప్పుడు ఎలా అయితే పెట్టుకున్నానో లీవు, ఆ లీవ్కి ఒక్క రూట్ వస్తే ఆ రూట్ని తీసుకెళ్ళి సాయిల్లో పెట్టాను అనమాట. సాయిల్లో పెట్టి చాలా అంటే చాలా కొంచెం కొంచెం పెద్దగా అవుతున్నాయి.
చూడండి, ఇవి పాత లీవ్స్ బాగా పాతబడిపోయినాయి కదా. అక్కడ ఉన్నదైతే గ్రీన్ కలరు. గ్రీన్ కలర్ అయితే గ్రీన్ కలర్ మొక్క కూడా ఏంటంటే గోల్డెన్ కలర్లోకి మారిపోయింది. అది గోల్డెన్ కలర్ మారిపోయిందో లేకపోతే గ్రీన్ కలర్ చనిపోయిందో కూడా అర్థం కాలేదు నాకు. సరే అని చెప్పి మొత్తం అంతా గ్రీనే ఉంది, గోల్డెన్ కలరే ఉన్నాయి. గోల్డెన్ కలర్ అయితేనే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క స్టెమ్ చొప్పున అయితే నేను కట్ చేసి తెచ్చుకున్నాను. చూడండి, ఇక్కడ లీవ్ దగ్గర రూట్స్ ఉంటాయి. ప్రతి లీవ్కి రూట్ ఉంటుందన్నమాట. ఆ రూట్ దగ్గరికి కట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని వాటర్లో ఎలా పెట్టామంటే రూట్స్ అయితే వాటంతట అవే వస్తాయి. మీకు కావాలంటే వాటర్లోనే ఉంచేసుకోవచ్చు, లేదంటే సేమ్ వీటినే తీసుకెళ్ళి మళ్ళీ సాయిల్లో పెట్టినట్లయితే కనుక మీకు మనీ ప్లాంట్ అనేది మంచి పెద్ద ప్లాంట్ అనేది గ్రోత్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అలానే పెంచాను. అలా పెంచిన దాన్నే మళ్ళీ స్టెమ్ కట్ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు, ఇంట్లో ఉంటే ఇంకా బాగుంటుంది అనే విధంగా నేనైతే తీసుకొచ్చాను. చూడండి, నాకు లోపల కనిపిస్తుందా మీకు? నాకు అసలు సన్లైట్ అనేది అస్సలు ఉండదు. ఈ లైటింగ్ అంతా ట్యూబ్ లైట్దే అనమాట. నాకు అస్సలు సన్లైట్ రాదు. దీన్ని ఇలా తీసుకొచ్చి అక్కడ సింక్ దగ్గర బాటిల్ ఒకటి పెడతాను. అలానే ఫ్రిడ్జ్ మీద కూడా ఒకటి పెడతాను. నాకు ఎప్పుడు ఫ్రిడ్జ్ మీద వాటర్ బ్యాంబూ ప్లాంట్ ఒకటి, అలానే మనీ ప్లాంట్ లీవ్స్ ఒకటి, రెండు ఫ్రిడ్జ్ మీద ఎప్పుడూ ఉంటాయన్నమాట. అలాంటిది ఈ డబ్బా మొత్తం ఖాళీ అయ్యేసరికి అందులో నేను ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. నేను ఇప్పుడు ట్యాప్ వాటర్ వేయడంతో వాటర్ బ్యాంబో అయితే స్టార్టింగ్లో మీకు చూపించాను నేను. కావాలంటే చూడండి, స్టార్టింగ్లో వాటర్ బ్యాంబో చాలా అంటే చాలా బాగుంటుంది స్టార్టింగ్లో. ఇప్పుడు ట్యాప్ వాటర్ వేసేసరికి బ్యాంబో మొక్క మొత్తం చాలా ఇది అయ్యి రెండే రెండు స్టెమ్ములు నిలబడినాయి. వాటిని కూడా పాడు చేసుకోవడం ఇష్టం లేక ఇంకా ట్యాప్ వాటర్ ఆఫ్ చేసి మినరల్ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. మినరల్ వాటర్ తీసుకుని వీటిల్లోనే వేద్దాము అని చెప్పేసి తెచ్చానమాట. పైకి వెళ్ళి గార్డెన్లో చేద్దామంటే చాలా వేడిగా ఉంది, ఎండగా ఉంది. అలాగే ఇంట్లోకి తెచ్చుకుని స్టెమ్స్ కట్ చేసుకుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాను. ఈ విధంగా మనం ప్రాపగేషన్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్క లీవ్తోనే, ఒక్క లీవ్ అయినా సరే మనకి, ఒక్క లీవ్ అయినా సరే చూడండి ఆకులు చక్కగా వస్తున్నాయి. ఒక్క లీవ్ అయినా కానీ మనకి చాలా పెద్ద మనీ ప్లాంట్ తయారు చేసుకోవచ్చు. దాన్ని బట్టి చాలా చాలా ప్లాంట్లు అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర ఉన్నదైతే గోల్డెన్ మనీ ప్లాంట్ అండి. అలాగే గ్రీన్ కలరు కూడా తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. వీలైతే కనుక గ్రీన్ కలర్ కూడా తెచ్చుకుంటాను. తెచ్చుకుని అది కూడా పెట్టుకోవాలి ఈసారి. ఈసారి పెట్టుకొని మీకు వీడియో అయితే చేసి చూపిస్తాను. బాటిల్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా.
చాలా బాగుంది, చాలా నచ్చింది అసలు. కలర్ఫుల్గా ఉంది, చాలా నీట్గా కూడా కనిపిస్తున్నాయి. ఎంత బాగుందంటే ఈ విధంగా 4 స్టెమ్లు తెచ్చుకున్నానండి. 4 స్టెమ్లు అయితే తెచ్చుకుని కట్ చేసుకుని ఇందులో వేసుకున్నాను. నేను చెప్పే సొల్యూషన్ ఏంటంటే ట్యాప్ వాటర్ అస్సలు పనిచేయదండి. పనిచేస్తే ఇంకా చాలా బాగా పనిచేయచ్చేమో కానీ నాకైతే అసలు పనిచేయలేదు. ట్యాప్ వాటర్ కంటే ప్యూరిఫైర్ వాటరు అలానే మినరల్ వాటరు అయితే చాలా బాగుంటున్నాయి అసలు. మీకు సిమ్మిసైడ్ కూడా అవసరం లేదనమాట, సిమ్మిసైడ్ కూడా అవసరం లేదు. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.